ఎమ్మిగనూరు నియోజక అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తారని ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక పేర్కొన్నారు. పట్టణంలో స్థానిక వైసీపీ కార్యాలయం నందు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక అధ్యక్షతన శరత్ ప్రభాకర్, బి నాగప్పల ఆధ్వర్యంలో నాగలదిన్నె గ్రామానికి చెందిన బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు దాదాపు ఎనభై కుటుంబాలు వైసీపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక మాట్లాడుతూ రాష్ట్రంలో జగనన్న అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు ప్రజలు ఆకర్షితులై నాగలదిన్నె గ్రామానికి చెందిన బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు దాదాపు ఎనభై కుటుంబాలు వైసీపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నందున శుభాకాంక్షలు తెలిపారు. ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు సేవలు అందిస్తానని తెలిపారు. పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా జగనన్న అందిస్తున్న సంక్షేమ పథకాలతో ప్రజలు సంతోషంగా ఉన్నారని తెలిపారు. గ్రామాలు అభివృద్ధి జరిగినప్పుడే దేశ అభివృద్ధి జరుగుతుందని, అందుకే జగనన్న అందిస్తున్న సంక్షేమ పథకాలతో ప్రజలు సంతోషంగా ఉన్నారని తెలిపారు. మళ్లీ ఇంకా మంచి పథకాలను జగనన్న అందించాలంటే ఎమ్మిగనూరు నియోజకవర్గ వర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, మీ బుట్టా రేణుకను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో లింగమూర్తి, అక్కల్లా, బీరప్ప, జీవరత్నం, శాంసన్, శాంతన్న, హుసేనప్ప, మల్లేష్, వీరేష్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ పార్టీ వాళ్ళందరూ కూడా ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆ శరత్ గారు, తర్వాత ప్రభాకర్ గారు, తర్వాత అక్కవాళ్ళ గారు, వీళ్ళందరి తిమ్మప్ప గారు, వీరందరి ఆధ్వర్యంలో, వీరందరి సహకారంతో ఈరోజు ఆ వైఎస్ఆర్సీపీ పైన ఉన్న ఒక గౌరవంతో, వైఎస్ఆర్సీపీ చేస్తున్న ఒక మంచి సంక్షేమ పథకాల కోసం వాటన్నిటికీ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా చేస్తున్న ఈ సంక్షేమ పథకాలకు వాళ్ళు చాలా సంతృప్తి చెంది పార్టీలో చేరాలని ఇవాళ వాళ్ళందరూ కూడా నిర్ణయం తీసుకుని ఈరోజు ఎనభై మంది దాకా ఈరోజు వచ్చి పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇది చాలా శుభ పరి పరిణామం, మాకు చాలా ఎంకరేజింగ్ గా కూడా ఉంది. ఎందుకంటే జగనన్న చేసే ప్రతి మంచి పని పేదవారికి లబ్ధి పొందాలి అని, పేదవారికి ఆర్థిక పరిస్థితులు వాళ్ళకి మెరుగుపడాలని ఈ విధంగా చేసే ప్రతి సంక్షేమ పథకం ప్రతి పేదవారిని కదిలిస్తుంది. ఇప్పుడు అన్ని నియోజకవర్గాలతో చూసుకుంటే ఎమ్మిగనూరులోనే మంచిగా ఉంది సాగునీరు, తాగునీరు కూడా. మిగతా నియోజకవర్గాలు, మీరు పక్కన నియోజకవర్గాలు చూసుకుంటే అన్నింటిలోకి బెస్ట్ ఉంది. బట్ స్టిల్ ఇంకా కొరత ఉన్న గ్రామాలు చాలా ఉన్నాయి కాబట్టి వాటన్నిటికీ కూడా మేము దృష్టి పెట్టి నా నియోజకవర్గంలో తప్పకుండా ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొని వచ్చి ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తాను. అభివృద్ధి నా ధ్యేయం, అభివృద్ధిలో పదంతోనే నేను ముందుకు వెళ్తాను. బీజేపీ పార్టీ నుంచి ఎనభై మంది ఈరోజు వైఎస్ఆర్ ఎనభై ఒక్క మంది కుటుంబాలు ఈరోజు వైఎస్.